హలో వాట్ ఐడ్ లైక్ టు సే ఇస్ చాలా చెప్పాలనుకున్నాను బట్ మా కుర్రోళ్ళు ఉన్నారే సారీ ఫస్ట్లీ మీడియా థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ అని కూడా చూడకుండా చాలా పుష్ చేస్తున్నారు మీరు ఆడియన్స్లోకి థ్యాంక్ యూ అండ్ లాస్ట్లో క్లాప్స్ కొట్టుకుందాం శేష్ థ్యాంక్ యూ సో మచ్ అది చాలా ఎవరికి తెలియదు దట్ ఆర్ నాట్ వెల్ బట్ స్టిల్ పిలిచిన వెంటనే యూ కేమ్ హియర్ టు సపోర్ట్ అస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను ఏ ప్రాజెక్ట్ ఏం చేసినా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా వెనకాల నిలబడి ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చాడు మై బిగ్గెస్ట్ సపోర్ట్ ఆఫ్ స్ట్రెంగ్త్ మై బిగ్గెస్ట్ పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్ వర్ణన థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ అండ్ నా ఒక్కదాని మంచి కాదు ప్రపంచంలో అందరు మంచి కోరుకునే మా బావ ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం మా కుర్రాళ్ళందరికీ సూపర్ పాజిటివ్ వైబ్ ఇస్తుంది సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అంతే థ్యాంక్ యూ వీళ్ళకే చెప్పాలనుకున్నాను మిగతా నా టీంకి థ్యాంక్ యూ చెప్పి వాళ్ళని దూరం చేసుకోవాలనుకోవట్లేదు నేను ఫస్ట్లీ ద మోస్ట్ డెడికేటెడ్ అండ్ సిన్సియర్ అండ్ హార్డ్ వర్కింగ్ డిరెక్టర్ వంశీ గారు మీ పేరు చాలా గట్టిగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో జస్ట్ వెయిట్ ఫర్ ఇట్ మీరు కష్టపడిన ఈ నాలుగేళ్ళు ఆగస్ట్ నైన్త్న ఆ కష్టం సఫలం అవుతుంది నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను సో జస్ట్ వెయిట్ ఫర్ ఇట్ అండ్ మా విజువల్స్ ఇంత బ్యూటిఫుల్గా రావడానికి కారణం ద వన్ అండ్ ఓన్లీ రాజవేడ్రోల్ గారు దిస్ ఇస్ అ థర్డ్ ప్రాజెక్ట్ టుగెదర్ లుకింగ్ ఫార్వర్డ్ టు వర్కింగ్ విత్ మెనీ మోర్ ప్రాజెక్ట్స్ విత్ యూ అండ్ ఇంత స్మూత్గా మా ప్రొడక్షన్ అయ్యింది అంటే దానికి కారణం ఫనీ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అసోసియేటెడ్ బీయింగ్ సో కంఫర్టింగ్ మా అందరు కుర్రాళ్ళకి మీరు ఎప్పుడు వచ్చినా మంచి ఎనర్జీ వచ్చేది నాకు కూడా సో థ్యాంక్ యూ సో మచ్ లుకింగ్ ఫార్ టు వర్కింగ్ విత్ మోర్ ప్రాజెక్ట్స్ విత్ ఎస్ఆర్టీ స్టూడియోస్ అండ్ ప్రణనేని ఫెంటాస్టిక్ మీరు సౌత్ ఇండియన్ కాకపోయినా మా జాతరని పక్క అమలాపురంలో ఉంటే ఒక కుర్రాడు ఎలా చేస్తాడో అలా చేసి చూపించారు అండ్ ఐ రియలీ హ్యావ్ టు టాక్ అబౌట్ విజయ్ మాస్టర్ ఈరోజు ఈ ప్రోగ్రామ్కి రాలేదు బట్ స్టిల్ విజయ్ మాస్టర్ వేరెవర్ యూ ఆర్ యూ షుడ్ నో దట్ వి రెండెడ్ టు యూ ద బాయ్స్ అండ్ మీ అండ్ ద హోల్ టీమ్ ఎందుకంటే మాకు ఒక ఫ్యాంటాస్టిక్ సీక్వెన్స్ ఇచ్చారు ఫిలింలో ఎవ్రీ వన్ విల్ టాక్ అబౌట్ ఇట్ ఐమ్ వెరీ షూర్ ఆఫ్ ఇట్ అండ్ మా టీంలో మోస్ట్ ఎనర్జెటిక్ కుర్రళ్ళా కనిపిస్తాడు కానీ రే రేయనుక పగలనక అసలు మేము ఏదడితే అది ఎడిట్ చేసి పెట్టేసిన అన్వర్ అలీ వీ టార్చర్డ్ యూ అర్ లాస్ట్ టైమ్ సారీ ఫర్ దాట్ బట్ యూ గేవ్ అస్ అ గ్రేట్ ఫిల్మ్ బై ది ఎండ్ ఆఫ్ ది డే అండ్ ఒక మ్యూజిక్ని సోల్ఫుల్గా కాకుండా ఒక ఉద్యమంలోగా చేశాడు అనుదీప్ ఈ సినిమాకి పన్నెండు పాటలు ఎవరి మీద కక్షో ఎవరి మీద కోపమో తెలియదు కానీ యూ గే ఫెంటాస్టిక్ మ్యూజిక్ అనుదీప్ అండ్ సుభాష్ అండ్ కొండలరావు ఆర్ యంగ్ అండ్ ఎనర్జెటిక్ డైలాగ్ రైటర్స్ యు గైజ్ హవ్ ఎ లాంగ్ వే టు గో అండ్ ఐ హ్ టు టాక్ అబౌట్ ఐ క్యాంట్ ఎన్ ది స్పీచ్ విత్ టాకింగ్ అబౌట్ మై కుర్రోళ్ళు రవి రాంబాబు కిషోర్ చిన్నోడు పెద్దోడు శివ సుబ్బు సూర్య ఆత్రం బ్రిటిష్ గా ఫైనల్గా ఒక రోజు వచ్చింది నేను అందరి పేరుతో విలియం నా హార్ట్లో ఉన్నాడు కాబట్టి లాస్ట్ చెప్పా అండ్ మై గర్ల్స్ టీనా తేజు రాధ అండ్ విశిక మీరు లేకపోతే నిజంగానే ఈ సినిమా లేదు ఐ కుడ్ నాట్ హ్యావ్ ఇమాజిన్ ఎనీవన్ ఎల్స్ నిజంగానే నేను ఫస్ట్ అడిగాను కొత్త వాళ్ళని కాదు తెలిసిన వాళ్ళని పెట్టుకుందామా నేను అడిగిన వాళ్ళు నేను కూడా ఒకదాన్ని బట్ ఐఎమ్ గ్లాడ్ దట్ వంశీ ప్రూవ్ మీ రాంగ్ ఎందుకంటే ద కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ దట్ యు గైస్ గేవ్ యూ గైస్ ఒక ఇండస్ట్రీకి ఒక పదిహేను మంది కొత్త యాక్టర్స్ని టాలెంటెడ్ యాక్టర్స్ని ఇచ్చానన్న తృప్తి మీరు నాకు ఇచ్చారు కాబట్టి థ్యాంక్ యూ సో మచ్ సాయి కుమార్ గారు యూ మీరు సార్ పిల్లల్లో కలిసిపోయారు యు ఆర్ అవర్ బిగ్గెస్ట్ స్టార్ సార్ అందరూ నేను షూటింగ్కి ఎక్కువ రాలేకపోయాను మీరు ఉన్నప్పుడు బట్ స్టిల్ వాళ్ళ నోట్ అంతా నేను తెలుసుకున్నాను హౌ మచ్ ఆఫ్ అ కిడ్ యూ హ్యావ్ ఇన్ న్యూ దట్ యూ ప్లేడ్ విత్ దెమ్ ఎన్ యూ టాట్ దెమ్ ఎన్ యూ యు నో జెల్ విత్ దెమ్ సో వెల్ అని అండ్ యా దట్స్ ఇట్ ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి అది ఇంటెన్షనల్గా కాదు ఆగస్ట్ నైన్త్న కమిటీ గుర్రాలు వచ్చేస్తుంది చూసేయండి మీకు పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అందుకున్నా నాకు సంబంధం లేదు కాన్ఫిడెన్సే కావాలి మనకి ఎందుకంటే మన కాన్సెప్ట్ బాగున్నప్పుడు కంటెంట్ బాగున్నప్పుడు నమ్మకం ఉన్నప్పుడు డెఫినెట్లీ అదే చెప్పాలి ఇంకోటి ఇంకోటి చాలా గట్టిగా ప్రిపేర్ అయినది చెప్పాలి ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా అద్భుతంగా ఉన్న ఇయర్ మా చరణ మా చరణ్ అన్న సినిమా ఆస్కర్స్కి వెళ్ళింది మా పెద్నానికి పద్మ విభూషణ్ వచ్చింది మా బాబాయ్ డెప్యూటీ సీఎం అయ్యారు అలాగే ఈ సంవత్సరం నేను కూడా నా ఫస్ట్ ఫీచర్ ఫిలిం లాంచ్ చేశాను అదే ఊపుతో హిట్ చేసేయండి ప్లీజ్ అంతే అదే ఊపుతో హిట్ చేసేసే అండ్ అలాగే కమిటీ కుర్రాళ్ళందరికీ మన మెగాస్టార్ చిరంజీవి గారు స్పెషల్ వీడియో బైట్ పంపించారు యాజ్ అ సర్ప్రైజ్ లెట్స్ హావ్ ద వీడియో బైట్ ప్లీజ్ మా నేహారిక నిర్మించిన కమిటీ గుర్రోడ చిత్రం ఆగస్టు తొమ్మిదిన రిలీజ్ అవబోతుంది ఆ సినిమాని మీ అందరికంటే నేను ముందే చూడటం జరిగింది చాలా బాగుంది అనిపించింది వెరీ ఇంప్రెసివ్ నిహారిక మల్టీ టాలెంటెడ్ మంచి ఆర్టిస్టే కాదు ఒక నిర్మాతగా కూడా మంచి అభిరుచి ఉంది అలాగే లేటెస్ట్ ట్రెండ్స్ తెలుసుకుంటూ ఆడియన్స్ టేస్ట్కి తగినట్లుగా ఫిల్మ్స్ను ప్రొడ్యూస్ చేయడం కూడా తనకు తెలుసు అని నా నమ్మకం అంతకుమించి మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు భాషతో సంబంధం లేకుండా ఫ్రెష్ అండ్ ఎగ్జైటింగ్ కంటెంట్ ఏదొచ్చినా సరే చూసి ఆనందిస్తారు ఆదరిస్తారు ఈ సినిమా గోదావరి జిల్లాలోని ఒక పల్లెటూరులో పదకొండు మంది స్నేహితుల మధ్య జరిగే కథ డైరెక్టర్ యదువంశీకి ఇది మొదటి సినిమా ఈ సినిమాని సినిమాకి స్టోరీ స్క్రీన్ ప్లే దర్శకత్వం అన్నీ తానే చేశాడు ఈ సినిమాతో చాలామంది కొత్త నటినటులు పరిచయం అవుతున్నారు ముఖ్యంగా మెయిన్ లీడ్స్గా పదకొండు మంది అబ్బాయిలు అలాగే నలుగురు పరిచయం పరిచిపోతున్నారు ఇది పరిశ్రమకి చాలా అవసరం ఎదురులు రాజుకి కూడా ఇదే మొదటి థియేటర్కల్ ఫిలిం ఇప్పటికే రిలీజ్ అయిన ఈ చిత్రం విజువల్స్కి మంచి పేరు వచ్చింది బాగా ఆదరించారు అనుదీప్ దేవ్ మ్యూజిక్ డైరెక్టర్గా అద్భుత విజయం సాధించిన హను మ్యాన్ చిత్రంలో రెండు పాటలు చేశాడని తెలిసింది ఇప్పుడు ఈ కమిటీ కుర్రోడు చిత్రానికి మొత్తం పదకొండు సాంగ్స్ సాధించాడు అన్నీ అన్నీ చాలా బాగుంది ఈ చిత్రం ప్రేక్షకుల్ని అలరిస్తుంది అని భావిస్తున్నాను వీళ్ళందరికీ వీళ్ళందరి కృషికి టాలెంట్కి తగ్గ గుర్తింపుని రివార్డ్స్ ఈ సినిమా సాధిస్తుంది అందిస్తుందని ఆశిస్తూ కమిటీ కుర్రాలు టీం అందరికీ ప్రత్యేకించి మా నేహార్కు ఆల్ ద వెరీ బెస్ట్ గాడ్ బ్లెస్ థ్యాంక్ యూ మెగాస్టార్ చిరంజీవి గారు ఒక నటుడిగా ఒక వ్యక్తిగానే కాకుండా ఇలా ఎంతో మందిని ముందుండి ఎంకరేజ్ చేసి ఇన్స్పైర్ చేసేటువంటి మహనీయులు మా మెగాస్టార్ చిరంజీవి గారికి అ బిగ్ సెల్యూట్ సార్ టు యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ట్రైలర్ కాకుండా రిలీజ్ ట్రైలర్ కూడా ఉంది సో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇప్పుడే విచ్చేసినటువంటి మా ఈ ముగ్గురు శేష్ గారు అలాగే మన దుర్గా తేజ్ గారు అండ్ ఎస్ వరుణ్ తేజ్ గారు ఎస్ కొంచెం లేట్గా వచ్చారు మీరు మీరు చాలా ఈవెంట్ అంతా మిస్ అయ్యారు బట్ ఐమ్ షూర్ యూ వాచ్ ఇన్ ఆన్ ది యూట్యూబ్ సో ఒకసారి వీ రిక్వెస్ట్ యూ మీరు ఒక ఈల కొడితే ముగ్గురు కలిసి లా నో లంచ్ అది